తెలంగాణ రాష్ట్ర గవర్నర్ తన లక్ష్మణ్ రేఖను దాటుతా ఉంది. గవర్నర్కు ఉండాల్సినటువంటి పరిధిని దాటి ఆమె ప్రజా దర్బార్ నిర్వహించడం ద్వారా ఒక రాజకీయ కేంద్రాన్ని ఏర్పాటు చేసుకుని ప్రయత్నిస్తుంది. రాజ్భవన్కి తగలేదు. గవర్నర్గా ఉంటే ఎవరైనా రిప్రజెంట్ చేసుకోవచ్చు, వినతి పత్రాలు తీసుకోవచ్చు, ఆమె అభిప్రాయాన్ని గవర్నమెంట్ తెలియజేయచ్చు తప్ప ప్రజానీకాన్ని దర్బార్గా పెట్టడం అంటే ఇది ఒక విధంగా రాజకీయ కార్యకలాపాలకి నాంది పలుకుతుంది. ఈమెకేమో రాజకీయాలు ఉన్నమాట వాస్తవమే, అయితే ఆవేశం లేదు కదా. ఇప్పుడు ఆమె ఇప్పుడు గవర్నర్ అంటే తటస్థ వైఖరి, రాజ్భవన్ వైఖరి ఉండాలి తప్ప ఈ రాజకీయ పరమైన నేపథ్యం దృష్టిలో పెట్టుకుని చేసే కార్యకలాపాలా కనిపిస్తున్న ఇంకోటి కార్యం కాదు. ఒకవైపు బీజేపీ వాళ్ళేమో రాష్ట్రాలపైన దాడులు చేస్తా ఉన్నారు, మరోవైపు గవర్నర్గా ఈమె కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ప్యారల్గా ప్రజలను సమీకరించడానికి ప్రయత్నిస్తూ ఉంది. అందువల్ల దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజమే, ఇప్పుడు ఈ పబ్బు వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా పక్షపాతంగా వహిస్తూ ఉంది, ముద్దాయిని కాపాడేట్టుగా ఉంది. మైనర్ని పబ్లో అలౌ చేస్తే ఆ పబ్ యజమాని పైన క్రిమినల్ చర్యలు తీసుకోకుండా పబ్బుని సీజ్ చేయకుండా ఉండడం అంటే అర్థమైంది ఈ ప్రభుత్వం ఉన్న వైఫల్యం ఇంకోటి లేదు. ఇది అసలు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మరి అన్యాయంగా అధికారంలో ఉండే వాళ్ళని కాపాడడానికి ఉపయోగపడేటువంటి ఓడిగం తప్ప నిజాన్ని బయట పెట్టే అవకాశం ఇక్కడ కనపడడం లేదు. ఆనంద్ ప్రెస్ మీట్ మనకి కనిపిస్తా ఉంది, ప్రభుత్వ వైఖరి కనిపిస్తా ఉంది. దీన్ని మేము విమర్శిస్తున్నాం. అదే సందర్భంలో ఈ తమిళిసై అనుసరించేటువంటి వైఖరి ఉందే, గవర్నర్ వైఖరి, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అభ్యంతరకరం, ఆమె లక్ష్యం రాగం దాటుతా ఉంది.